హరే కృష్ణ. ప్రతిరోజు ఓ కొత్త కథలో భాగంగా ఈరోజు మరో కొత్త కథ. ఒకరోజు కాళీమాత ఆలయంలో లడ్డు ప్రసాదం తయారు చేస్తూ ఉంటారు. అయితే ఆ లడ్డు ప్రసాదం తయారు చేస్తున్న ప్లేస్లో ఎన్నో చీమలు వచ్చి ఉంటాయి. చీమలను చంపకుండా చీమల్ని పారద్రోలాలి ఎట్లా అని ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళంతా వెళ్ళి రామకృష్ణ పరమహంస గారికి ఒక సలహా అడుగుతారు. అప్పుడు రామకృష్ణ పరమహంస చీమలు వచ్చే దారిలో చక్కెర చల్లండి సరిపోతుంది అంటారు. అయితే వాళ్ళు చీమలు వచ్చే దారిలో సన్నటి చక్కెర చల్లుతారు. అప్పుడు ఆ చీమలు లడ్డు వరకు రాకుండా మధ్యలో ఉన్న ఆ చక్కెరను తీసుకొని వెళ్ళిపోతాయి. ఇట్లా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చీమలన్నీ లడ్డూల దగ్గర నుంచి వెళ్ళిపోతాయి. అయితే ఆ సలహా బాగా పనిచేయడం వల్ల అందరూ రామకృష్ణ పరమహంస దగ్గరకు వచ్చేసి, గురుగారు మీరు చెప్పిన సలహా బాగా వర్కౌట్ అయిందండి అని చెప్తారు. అప్పుడు రామకృష్ణ పరమహంస చెప్తారు కదా, మనుషులు కూడా ఈ చీమలు లాంటి వారే. ముందు ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటారు, కానీ ఆ లక్ష్యాన్ని చేరుకునే దారిలో మధ్యలో వచ్చిన అల్ప సంతోషాలకు అలవాటు పడి ఆ అల్ప సంతోషాల వైపు దారి మళ్ళీ లక్ష్యాన్ని వదిలేస్తారు. అట్లాగే శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా మానవ జన్మ పరమావధి ఆ శ్రీకృష్ణుని చేరుకోవడమే. ఇది వదిలేసి, భగవద్గీతను వదిలేసి, భాగవతాన్ని వదిలేసి, వాంగ్మయాన్ని వదిలేసి మనమందరం ఏవేవో పిచ్చి వ్యాపకాల వెంట పడుతూ జీవితాన్ని వృధా చేసుకుంటున్నాము. కాబట్టి ఇప్పటికైనా మన లక్ష్యం ఆ చక్కెర కాదు లడ్డు అని తెలుసుకొని ఆ భగవంతుని చేరుకునే మార్గాన్ని కనిపెట్టి అందులో పయనించాలి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అట్లాగే మీ బంధుమిత్రులకు ఈ కథని షేర్ చేయండి. హరే కృష్ణ.